విద్యార్థుల్లో దాగి ఉన్న సైన్స్ టెంపర్ని డెవలప్మెంట్ చేయడం కోసం జన విజ్ఞాన వేదిక చెకుముకి సైన్స్ టాలెంట్ టెస్టులు నిర్వహిస్తుందని జన విజ్ఞాన వేదిక రాష్ట్ర కార్యదర్శి రమణారెడ్డి తెలిపారు. జన విజ్ఞాన వేదిక చెకుముకి సైన్స్ టాలెంట్ టెస్టులు నిర్వహిస్తోంది. ఈ కార్యక్రమంలో భాగంగా గురువారం నేడు నల్గొండ మండల్ లెవెల్ ఎగ్జామ్ను స్థానిక ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో నిర్వహించారు. ఈ సందర్భంగా జన విజ్ఞాన వేదిక రాష్ట్ర కార్యదర్శి రమణారెడ్డి మాట్లాడుతూ, జన విజ్ఞాన వేదిక ప్రతి సంవత్సరం విద్యార్థులని చైతన్యవంతుల్ని చేయడం కోసం సైన్స్ టెంపర్ని డెవలప్మెంట్ చేయాలన్న ఆకాంక్షతో జన విజ్ఞాన వేదిక సర్వశిక్ష అభియాన్ ఆధ్వర్యంలో పాఠశాల స్థాయి ఎగ్జామ్ పూర్తి చేసుకుని నేడు మండల స్థాయి ఎగ్జామ్ ఉత్సాహపూరిత వాతావరణంలో నిర్వహించడం జరిగిందని, ఇక్కడ ఎంపికైన విద్యార్థులు జిల్లా స్థాయికి, జిల్లా స్థాయిలో ఎంపికైన విద్యార్థులు రాష్ట్ర స్థాయికి వెళ్తారని తెలిపారు. ఇప్పటికే నల్గొండ జిల్లా వ్యాప్తంగా నలభై వేల మంది విద్యార్థులు పాఠశాల స్థాయిలో ఎగ్జామ్ రాశారని తెలిపారు. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా సైన్స్ టెస్ట్ నిర్వహించడం జరుగుతుందని, విద్యార్థులు మూఢనమ్మకాలను వీడి సైన్స్ పట్ల అవగాహన పెంచుకోవాలని అన్నారు. గర్ల్స్ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ సుధారాణి మాట్లాడుతూ, విద్యార్థులు నిత్యం సైన్స్ అవగాహన పెంచుకోవాలని, ఈనాటి విద్యార్థులే రేపటి భావి పౌరులని, ఈ సమాజాన్ని అభివృద్ధి వైపు తీసుకెళ్లడం విద్యార్థుల బాధ్యతని, మన చుట్టూ జరుగుతున్న మూఢనమ్మకాలను వీడి వాటిలో సైన్స్ పరిజ్ఞానాన్ని ఆలోచించాలని, జన విజ్ఞాన వేదిక సైన్స్ టెంపర్ డెవలప్మెంట్ కోసం చేస్తున్న కార్యక్రమాలకు విజయవంతానికి విద్యార్థులు, యువకులు సహకరించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జన విజ్ఞాన వేదిక జిల్లా ప్రధాన కార్యదర్శి కె రాఫెల్, జిల్లా కార్యదర్శి జంజరాల సైదులు, జిల్లా సహాయ కార్యదర్శి బైరి గౌతమి, రవీందర్, ధనుంజయ్, సునీల్, పాఠశాల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఈరోజు ఉదయం నుండి చాలామంది తల్లిదండ్రులు, బాలబాలికలు చాలా ఆసక్తితో, ఉత్సాహంతో వచ్చి ఎప్పుడు స్టార్ట్ అవుతుందా చెకుముకి ఎగ్జామ్ అంటూ చాలా ఆసక్తి వ్యక్తం చేస్తా కనిపిస్తూ ఉంది వాళ్ళ కళ్ళల్లో ఆనందం అనేది. అంటే ప్రతి మనిషికి జీవితంలో సైన్స్ చాలా ముఖ్యం. ఎవరికైతే సైంటిఫిక్ టెంపర్మెంట్, సైన్స్ పట్ల నేర్చుకోవాలి అనే జిజ్ఞాస, వాళ్ళలో ఉండే క్రియేటివిటీ బయటికి రావాలి అంటే సైన్స్ మాత్రమే సాధనము. దాన్ని బయటికి తీసుకొచ్చే ఏకైక లక్ష్యము జన విజ్ఞాన వేదిక వాళ్ళు. జన విజ్ఞాన వేదిక వాళ్ళు నిర్వహించే చెకుముకి టాలెంట్ టెస్ట్లో విద్యార్థులందరూ కూడా సైన్స్ పట్ల టెంపర్మెంట్ పెంచుకోవాలని, మంచి ర్యాంకులు సాధించాలని, సైన్స్ పట్ల విజ్ఞానాన్ని పెంచుకొని గొప్ప సైంటిస్టులు కావాలని కోరుకుంటూ.
జన విజ్ఞాన వేదిక నల్లగొండ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈ సంవత్సరం మూడు వందల తొంభై ఐదు పాఠశాలలో ఈ యొక్క చెకుముకి టాలెంట్ టెస్ట్ నిర్వహించడం జరిగింది. దాదాపుగా ముప్పై వేల పైన పిల్లలు పాల్గొనడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మండల లెవెల్లో, నల్గొండ మండల లెవెల్లో ఈ ఎగ్జామ్ నిర్వహిస్తున్నాం. దీనికి వచ్చినటువంటి యొక్క విద్యార్థి విద్యార్థులకు, ప్రోత్సహించినటువంటి యొక్క పాఠశాల యాజమాన్యాలందరికీ మరియు ఆతిథ్యం ఇచ్చినటువంటి ఒక ఈ పాఠశాల యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందరికీ విజ్ఞాభినందనలు. Thank you.